Nellore జిల్లా ముత్తుకూరు పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ ఐశ్వర్య రస్తోగి ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టేషన్లోని పలు రికార్డులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
విలేజ్ విజిటింగ్ జిల్లాలో ఏంటంటే autos, two wheelers and sand tractors maybe ఈ మూడిటి వల్ల ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. వీళ్ళతో మీటింగ్ పెట్టి వీళ్ళని నియంత్రణం చేయగలిగితే చాలా వరకు డిసిప్లిన్ ఏర్పాటు చేయగలిగితే, పాటిస్తే చాలా వరకు సమస్యలు రిమూవ్ చేయొచ్చు. సో అవే ప్రయత్నంలో మనం ఉన్నాం. టౌన్లో కూడా రోజుగా అన్ని చుట్టూ నిన్న కూడా కోవూరులో అన్ని ఆటో యూనియన్స్తో మీటింగ్ పెట్టడం జరిగింది. సో ప్రస్తుతానికి అవగాహన కలిగిస్తున్నాము. తర్వాత ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ఫైన్స్ వగేరా చూస్తాం. ఓకే, అయితే మా దగ్గరే లిమిటెడ్గా ఉన్నారు. ఓకే, అన్ని చోట్ల కొంతవరకు షార్టేజ్ ఉంది, కానీ ప్రభుత్వం నుంచి కూడా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి టు రిక్రూట్ మోర్ పీపుల్. ఇప్పుడు కొత్త ఇది కూడా జియో కూడా వచ్చింది for recruitment of 3500 constable. కానీ దానికి పూర్తి అవడానికి ఇంకొక సంవత్సరం పడుతుంది, ఎందుకంటే వాళ్ళు ట్రైనింగ్కి వెళ్తారు, రిక్రూట్ అవుతారు ఎంత. కానీ ఆ ఉన్న టైంలో we have to still keep working, అవునా కదా? సో రీసోర్స్ ఎక్కడైనా మ్యాన్ పవర్ రీసోర్స్ తక్కువ ఉంటే ఆ ఏరియాలో టెక్నాలజీ ఉపయోగించుకొని కొద్దిగా we have to improve policing. Technology ఏంటంటే ఇప్పుడు సపోజ్ సీసీ కెమెరాస్ మ్యాక్సిమం చోట్ల ఏర్పాటు చేయగలిగితే automatically surveillance as well as నేరాలు ప్రివెంట్ అవుతాయి. లేదు అంటే ఏమైనా జరిగితే కూడా ఈజీగా డిటెక్ట్ అవ్వచ్చు.